Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. Youtube ఛానల్ నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయబ్బా అన్న డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? అయితే ఈ Video మీకోసమే. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా మంది వీడియోస్ అప్లోడ్ చేయంగానే Money వచ్చేస్తాయి అనుకుంటారు. మరికొంతమంది సబ్స్క్రైబర్స్, లైక్స్ ఉన్నాయి కదా వచ్చేస్తాయిలే అనుకుంటారు. కానీ కాదండి. మరి కావాల్సిందల్లా ఏంటంటే వాచ్ అవర్. ఒక ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండి four thousand watch hours complete అయినట్లయితే ఆ ఛానల్ Monitization కి అప్లై చేయొచ్చు. ఇలా ఒక ఛానల్కి సబ్స్క్రైబర్స్ అలాగే వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి Monitization కి ఆ ఛానల్ ఎలిజిబుల్ అయితేనే Money రావడం అనేది స్టార్ట్ అవుతాయి. ఒక Youtube ఛానల్ నుంచి Money సంపాదించాలి అంటే చాలా కష్టపడాలి. దీని గురించి Youtube ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి మీరు కూడా అలానే కష్టపడుతున్నారా? అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మేము ముందుంటాను. Take care, bye bye.